Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చెప్పబోయేది అందరికీ ఉపయోగపడుతుందన్నమాట అండి. ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక హాస్పిటల్ బిల్లు లక్షల్లో వస్తే మీ జోబి నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ జరిగితే, అది హార్ట్ ఆపరేషన్, డయాలసిస్, అలాగే క్యాన్సర్ ట్రీట్మెంట్ అనుకోండి, బిల్లు గుర్తొస్తుందా ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకుంటే? ఇక ఇలాంటివన్నీ కూడా ఫ్రీగా సంవత్సరానికి 5 లక్షల వరకు కూడా మనకి స్కీమ్ కవర్ అవుతుంది. ఇది ఖచ్చితంగా ప్రైవేట్కి సంబంధించిన ఇన్సూరెన్స్లు అయితే కాదు మాట అండి, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ మాట. ఈ ఇన్సూరెన్స్ గురించి ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. అసలు ఈ ఇన్సూరెన్స్కి ఎవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేయాలి, అప్లై చేయాలంటే అర్హత ఏమిటి, అందరూ అర్హులేనా, దీనికి ఎలాంటి ఏజ్ లిమిట్ ఉంటుందా, లేకపోతే ప్రీమియం ఏమైనా కట్టాలా, రెన్యువల్ చేయించుకోవాలా, రెన్యువల్ ఫీజు ఉంటుందా, ఇలాగ చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. వీటన్నిటి గురించి డీటెయిల్గా ఈరోజు తెలుసుకుందాము. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam channel ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తారనమాట. సో ఇది గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ యోజన PMJAY. ఇది కంప్లీట్గా గవర్నమెంట్ స్కీము. 5 లక్షల వరకు కూడా సంవత్సరానికి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా కవర్ అయ్యే స్కీమ్ ఆయుష్మాన్ భారత్. ఈ ఆయుష్మాన్ భారత్ గురించి చాలామంది విన్నారు, కానీ ఇది ఎప్పుడో వచ్చింది. దీనిని మన వరకు తీసుకురావడానికి ప్రభుత్వం చాలా రకాల సన్నాహాలు చేస్తుంది. అయితే ఇది కొంతమందికి మాత్రమే పరిమితమైంది, ఇది అందరూ ఉపయోగించడానికి లేదు, కుటుంబంలో అందరికీ వస్తుందా అని అనుకుంటున్నారు. చాలా హాస్పిటళ్ళు ఈ ఆయుష్మాన్ భారత్ని తీసుకోవట్లేదు అని అంటున్నారు. నిజమే కొంతవరకు, కానీ ఇప్పుడు దానిలో చాలా మోడిఫికేషన్స్ చేసి ప్రజలకు ఫ్రీగా 5 లక్షల వరకు సంవత్సరానికి ట్రీట్మెంట్ అందించడానికి ప్రభుత్వం చాలా సన్నాహాలు చేస్తుంది. అవి ఏంటో ఈరోజు తెలుసుకుందామండి. ఆయుష్మాన్ భారత్ అనేది PMJAY అనేది భారత ప్రభుత్వమే పూర్తిగా ఫండింగ్ చేసే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్. అసలు ఇది రియల్ కాదు అని చాలామంది అనుకుంటున్నారు. ఇది కేవలం కార్డు వరకే పరిమితం, దీని నుంచి ఎలాంటి సేవలు కూడా ఇప్పటివరకు ఎవరూ అందుకోలేదని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇది తప్పు. దీని మీద కూడా మీరు సేవలను అందుకోవాలనుకుంటే ఈ PMJAY కార్డుకి మీరు అర్హులా కాదో ముందు తెలుసుకోవాలి. ఈ అర్హత ఏమిటి, దీన్ని ఎలా తెలుసుకోవాలి, అలాగే ఎలిజిబుల్ మీకుందా లేదా, మీ ఫ్యామిలీలోనే అందరికీ ఎలిజిబుల్ ఉందా లేదో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ మొబైల్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అది కూడా నేను ఎలాగో అన్నది చివరిలో మీకు చెప్తాను అనమాట అండి. సో ఇప్పుడైతే మనము ఈ PMJAYకి అప్లై చేయాలంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా అంటే ఎలాంటి ఏజ్ లిమిట్ ఉండదన్నమాట అండి. అలాగే కుటుంబంలోని ఎక్కువ మంది ఉన్నారు, ఒక 10 మంది కుటుంబం ఉన్నారు, ఆ 10 మంది కుటుంబంలో 10 మందికి వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. అలాగే దీనికి ఏదైనా ప్రీమియం పే చేయాలంటే ఖచ్చితంగా పే చేయక్కర్లేదు. అలాగే దీనికి రెన్యువల్ ఆప్షన్ కూడా లేదు. ఒకసారి మీరు తీసుకుంటే లైఫ్లో మీరు ఎప్పుడైనా సరే ఈ కార్డుని సంవత్సరానికి 5 లక్షల వరకు కూడా గవర్నమెంట్ ఫ్రీగా ఫండింగ్ చేస్తుంది. ఇది ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు, ప్రభుత్వం ఇస్తున్న ఆయుష్మాన్ భారత్ కార్డు. ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు మీ దగ్గర ఉన్నప్పుడు సంవత్సరానికి 5 లక్షల వరకు మీరు ఎలాంటి ట్రీట్మెంట్ అయినా చేయించుకోవచ్చు అంటున్న మన భారత ప్రభుత్వం. ఇది ఓన్లీ మీరున్న చోటే ఉపయోగించుకోవచ్చా అంటే ఇది ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు. ఇది భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్డు.
ఈ కార్డుని మీరు భారతదేశంలో ఎక్కడైనా వాడుకోవచ్చు. మీకు మంచి ట్రీట్మెంట్ వేరే చోట అంటే ఒక ఢిల్లీ, హైదరాబాద్, ముంబై, చెన్నై, అలాగే కేరళ ఎక్కడైనా సరే మీరు ఈ కార్డు ద్వారా ట్రీట్మెంట్ పొందొచ్చు. ఇది భారతదేశంలో ఎక్కడైనా వాడచ్చు. వైద్యానికి డబ్బులు లేక చికిత్స మానేయకూడదు అన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం క్యాష్లెస్ ట్రీట్మెంట్. మనం ముందుగా డబ్బులు కట్టనవసరం లేదు. అలాగే హాస్పిటల్కి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఫైల్స్ అని, ఇన్సూరెన్స్ అని, ఫైల్స్ అని, హాస్పిటల్లోని వెరిఫికేషన్స్ అని ఎక్కడా తిరగక్కర్లేదు అన్నమాట. ఆ తర్వాత బిల్లు మొత్తము మీరు హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఈ కార్డు చూపించి, ఆయుష్మాన్ భారత్ కార్డు కానీ లేదా ఆధార్ కార్డు కానీ చూపించి హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మీ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి త్రూ పేమెంట్ పే చేస్తుంది అన్నమాట అండి. మీకు అంటే పేషెంట్కి ఎలాంటి సంబంధం లేకుండా గవర్నమెంట్ మీ ట్రీట్మెంట్కి సంబంధించిన డబ్బుల్ని పే చేస్తుంది. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత క్లైమ్స్, ఫైల్స్ అని ఎక్కడికి తిరగక్కర్లేదండి. ఈ ఆయుష్మాన్ భారత్ స్కీమ్లోని చిన్న చిన్న మెడికల్ ట్రీట్మెంట్సే కాదండి, చాలా పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్, దగ్గర దగ్గర 1700కు పైగా పెద్ద పెద్ద మెడికల్ ప్రొసీజర్స్ ఇందులో కవర్ అవుతున్నాయి. హార్ట్ సర్జరీ కానివ్వండి, ట్రాన్స్ప్లేషన్ కానివ్వండి, అలాగే మెదడు స్పిన్, అలాగే సర్జరీ కానివ్వండి, నీ రీప్లేస్మెంట్ కానివ్వండి, యాక్సిడెంట్ క్లైమ్స్ కానివ్వండి, ఐసీయూ కేర్ కానివ్వండి, మెటర్నిటీ మరియు న్యూ బోర్న్ బేబీస్కి సంబంధించిన ట్రీట్మెంటు, ఇలాగ చాలా రకాల ట్రీట్మెంట్స్ అన్నీ 1700కు పైగా ఇందులో కవర్ అయి ఉన్నాయన్నమాట అండి. ఇంకా ఫ్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ కూడా డే 1 నుంచి కవర్ అవుతుందన్నమాట. మీకు ముందు నుండే BP, heart problems, diabetes, cancer ఇలాంటి ట్రీట్మెంట్స్ కానీ ఉంటే వాటిని వెయిటింగ్ పీరియడ్ ఉండదు. ఇది ప్రైవేట్ ఇన్సూరెన్స్ కన్నా 1000 రెట్లు బెటర్ అన్నమాట అండి. సో ఈ ఆయుష్మాన్ భారత్ కార్డ్ని మీరందరూ కూడా దగ్గర ఉంచుకోవడం ఎప్పుడైనా మనకి అవసరం పడుతుంది అన్నమాట అండి లైఫ్లో. అయితే మీరు అనుకోవచ్చు ఇది ప్రైవేట్ హాస్పిటల్స్కి పనిచేయదు, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్కి మాత్రమే పనిచేస్తుంది. అలాగే దీని ట్రీట్మెంట్ చాలా లోగా జరుగుతుంది, ప్రైవేట్ హాస్పిటల్స్లో అంతా ఫాస్ట్గా చేయరేమో అని అనుకుంటున్నారేమో, కాదండి. ఇది చాలా ప్రైవేట్ హాస్పిటల్కి దగ్గర దగ్గర 28,000 ప్రైవేట్ హాస్పిటల్ని భారతదేశం అంతటా కూడా ఈ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ యోజన పథకంలోకి తీసుకొని వచ్చారన్నమాట. అయితే మీరున్న చోట ఈ హాస్పిటల్ లేకపోవచ్చు, కానీ ఎక్కడున్నా సరే ముందుగా మీరు చూసుకోవాలి. మీ డిసీజ్కి సంబంధించి ఏ హాస్పిటల్ ఎక్కడున్నాయో అన్నది మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని అప్పుడు మీరు ఆ హాస్పిటల్లో జాయిన్ అయితే క్యాష్లెస్ ట్రీట్మెంట్ అన్నది మీకు జరుగుతుంది. దీనికి ఆధార్ కార్డ్ కానీ ఆయుష్మాన్ భారత్ కార్డ్ కానీ ఉండాలి. ఆయుష్మాన్ భారత్ కార్డు ఉంటే ఇంకా మరీ మంచిది, ఏ వెరిఫికేషన్ లేకుండా అయిపోతుంది. అదే ఆధార్ కార్డు ఉంటే మళ్ళీ ఆయుష్మాన్ భారత్ కార్డు మీకు క్రియేట్ చేయడం ఇవన్నీ కూడా లేట్ అవ్వచ్చు అన్నమాట. సో మీ చేతుల్లో ఉన్నప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకొని ఇంట్లో పెట్టుకోవడంలో తప్పు లేదు కదండి.
ఇది ఆల్ ఇండియా లెవెల్ స్కీము. దీనికి ఎలిజిబిలిటీ అంటూ ఏది ఉండదు. అయితే దీనికి ఎలిజిబుల్ అవ్వాలంటే లో ఇన్కమ్ ఉండాలేమో, 2,50,000 కన్నా తక్కువ ఉండాలేమో, రేషన్ కార్డు ఉండాలేమో, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ దీనికి రారు, అలా చాలామంది అనుకుంటున్నారు. అయితే దీనికి కానీ ఎలిజిబిలిటీ కొంత లో ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, లో ఇన్కమ్ లేని వాళ్ళు ఉన్నారు, అలాగే లో ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఎందుకు లేరు అని అన్నది కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఎలిజిబుల్ అవ్వాలంటే ఎకనామికల్గా వాలంటీర్గా ఉన్న కుటుంబాలు దీనికి ఎలిజిబుల్ అవుతారు. అలాగని ఎక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవ్వచ్చు, తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాకపోవచ్చు. అసలు దీనికి ఎలిజిబుల్ ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మీ మొబైల్లో ఓపెన్ చేసి మీ ఫ్యామిలీలో ఎంతమంది దీనికి ఎలిజిబుల్లో ఉన్నారు, ఎలిజిబుల్లో ఉండి కొంతమంది ఇన్యాక్టివ్లో ఉన్నారు చాలామంది, అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఏంటన్నది నేను ఆన్లైన్లో చేసి చూపిస్తాను. దయచేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మనకి అవసరం పడుతుంది. దీనిలో 28,000 వరకు కూడా హాస్పిటల్స్ ఇప్పటి వరకు కూడా కవర్ అయ్యాయి. ఇంకా కవర్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశే కాదండి, మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించిన ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ కార్డు. సో అందుకే ఎలిజిబుల్ ఉందో లేదో ముందు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అప్పుడు మీరు ఈ కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలన్నది నేను వీడియో చివరిన పెడతాను, చూడండి. ఈ విషయాన్ని మీరే కాదండి, మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మంచి విషయాన్ని నలుగురికి చెప్పడం వల్ల ఎవరికొకరికి ఉపయోగపడుతుంది కదండి. ఇది ఎవరికి ఉపయోగపడుతుందో తెలియదు, కానీ అందులో మీరు కూడా ఉన్నారన్నది మర్చిపోకండి. సో మనం పెట్టదండి, పెట్టే దారి చూపిద్దాం. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి.
మొదటగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ కార్డు ఎలిజిబుల్లా కాదా అని చెక్ చేసుకోవాలంటే గూగుల్ ఓపెన్ చేసి మీ మొబైల్లో PMJAY card అని టైప్ చేయండి. వెబ్సైట్ అక్కర్లేదండి, మీరు గూగుల్లోకి వెళ్ళి PMJAY card అని కొట్టగానే ఇక్కడ PMJAY beneficiary portal అని వస్తుంది. అంటే మెయిన్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇలా వైట్ పేజ్ రాగానే ఒకసారి రీఫ్రెష్ చేయండి. రిఫ్రెష్ చేయగానే మళ్ళీ వస్తుంది. ఇక్కడ లాగిన్లోకి వెళ్ళి ఇక్కడ మనం అక్కడ క్యాప్చా కొట్టాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ని టైప్ చేయడం మర్చిపోకండి. మీ ఆధార్కి ఇచ్చిన నెంబర్ని మాత్రమే టైప్ చేయండి. అప్పుడు మీకు OTP అన్నది ఈజీగా వస్తుంది. మీరు ఇంకొక నెంబర్ ఇచ్చి ఆధార్ నెంబర్ వేరేగా అయితే రెండు ఓటీపీలు రెండు మొబైల్కి వెళ్ళడం మొదలవుతుంది అన్నమాట. సో అలా కన్నా ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ ఇచ్చారో అదే ఇవ్వండి. అది ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆత్ మోడ్ అంటే అథెంటికేషన్ అనమాట. సో అక్కడ క్లిక్ చేయగానే మీకు ఒక బ్లూ కలర్లో కనిపిస్తుంది. ఆ బ్లూ కలర్ మీద క్లిక్ చేయగానే అక్కడ క్యాప్చా కొట్టి ఓకే కొట్టాల్సి ఉంటుంది అన్నమాట. ఓకే కొట్టిన తర్వాత మనకి OTP వస్తుంది. ఆ OTP వేసిన తర్వాత ఈ మెయిన్ వెబ్సైట్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి PMJAY, ఇది ఆంధ్రప్రదేశ్ ఏ స్టేట్, అలాగే ఇక్కడ కూడా PMJAY, ఇక్కడ విశాఖపట్నం అని టైప్ చేశాను నేను. ఆ తర్వాత ఇక్కడ మీరు దేని ద్వారాగా చెక్ చేసుకోవాలనుకుంటున్నారు, నేనైతే ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ పెట్టాను. అప్పుడు ఆధార్ కార్డ్ అని పెట్టగానే అక్కడ ఇంకొక ఆప్షన్ ఓపెన్ అవుతుంది, మీ ఆధార్ కార్డ్ని టైప్ చేయండి అని వస్తుంది. ఇక్కడ ఆధార్ కార్డ్ టైప్ చేసి క్యాప్చా కొట్టగానే అక్కడ ఒక OTP అన్నది వస్తుంది. ఆ OTP వేసిన తర్వాత మన ఫ్యామిలీలో ఉన్న కార్డ్స్ అన్నీ కూడా అక్కడ ఇష్యూ ఏవేవి అప్రూవల్ అయ్యి అన్నీ చూపిస్తాయి.
అప్రూవలే కాదండి, అప్రూవల్ కాకపోయినా కూడా చూపిస్తాయి. ఇన్యాక్టివ్లో ఉన్నవి కూడా అక్కడ చూపిస్తాయి అన్నమాట. ఇది మా కార్డులో ఉన్న వాళ్ళు నలుగురు కూడా ఇక్కడ ఉన్నారు. మాకు 4 కార్డ్స్ ఎలిజిబుల్ ఉన్నాయి, అప్రూవల్ అయిపోయాయి అంతా కూడా, అథెంటికేషన్ అంతా ఓకే. డైరెక్ట్గా డౌన్లోడ్, ఇక్కడ ఆరో మార్క్ కిందకు ఉంది చూడండి, దాని నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఇక్కడ అప్రూవ్ అవ్వకుండా ఇన్యాక్టివ్లో ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా నేను చెప్పిన ప్రొసీజర్లోనే డౌన్లోడ్ చేయాలన్నా, ఇన్యాక్టివ్లో ఉన్నది యాక్టివ్ చేయాలన్నా కూడా ఇలానే చేయాలి.
చేయొచ్చు.
ఇక్కడ ఆరో మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత అప్పుడు మనకి ఒక బాక్స్ అన్నది ఓపెన్ అవుతుంది. ఆ బాక్స్లోని మనకి ఏ ఫోన్ నెంబర్ అయితే ఆధార్కి లింక్ అయిన ఉందో ఆ ఫోన్ నెంబర్ చూపిస్తుంది సగము. ఆ తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ కూడా చూపిస్తుంది అన్నమాట అండి. అయితే ఇన్యాక్టివ్లో ఉన్న వాళ్ళకి, డౌన్లోడ్ చేసిన వాళ్ళకి కూడా ఒకే ప్రొసీజర్. ఈ నేను చెప్పిన విధంగానే ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ట్రై చేసి మీరు చెక్ చేసుకోండి. ఇలా వస్తుంది. ఇక్కడ అథెంటికేషన్ మోడ్, ఇక్కడ అది కొట్టగానే ఇక్కడ అలో అని ఇక్కడ క్లిక్ మార్క్ చేసి బాక్స్లో అలో అని కొట్టగానే మనకి 2 ఓటీపీలు వెళ్తుంది. ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ అయితే ఉందో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. అదే సేమ్ టైము మొబైల్ నెంబర్ కూడా అదే ఇస్తుంటే అదే అవుతుంది అన్నమాట. అంటే రెండు ఓటీపీలు వస్తాయి. ఒకటి ఆధార్ ఓటీపీ అని, ఒకటి ఎన్హెచ్పి ఓటీపీ అని వస్తుంది అన్నమాట, నేషనల్దని. ఆ 2 ఓటీపీలు అక్కడ వేసిన తర్వాత అప్పుడు మన కార్డ్స్ ఏమున్నాయి అన్నీ చూపిస్తుంది. అది కార్డ్స్ చూపించేది ఇక్కడ డౌన్లోడ్ దగ్గరికి వెళ్ళి డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏ కార్డు కావాలంటే ఆ కార్డు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సపోజ్ నేను నా కార్డు డౌన్లోడ్ చేయాలనుకుంటున్నానండి. అక్కడ డౌన్లోడ్ అని అనగానే మళ్ళీ కూడా కిందన నా డీటెయిల్స్ చూపిస్తుంది. నా పేరు, ఆధార్ కార్డ్ నెంబర్ చూపించి మళ్ళీ ఓటీపీ అడుగుతుంది. సో 2 ఓటీపీస్ వేయాలి. ఆ 2 ఓటీపీస్ వేసిన తర్వాత అప్పుడు నా కార్డు అన్నది డౌన్లోడ్ అవుతుంది. దాన్ని మీరు సేవ్ చేసుకొని ప్రింట్అవుట్ చేసుకోవచ్చు అన్నమాట అండి. సో ఈ కార్డు మీద మనకి డీటెయిల్స్ అన్నీ వస్తాయి అన్నమాట అండి. సో మళ్ళీ నేను కార్డ్ డౌన్లోడ్కి నా ఒక్కటి కావాలనుకున్నాను కనుక మళ్ళీ 2 ఓటీపీలు వస్తాయి. మళ్ళీ ఆ 2 ఓటీపీలు కూడా వేసిన తర్వాత అప్పుడు నా కార్డు చూపిస్తుంది అన్నమాట అండి. సో ఆ కార్డు మీద ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ విధంగా కూడా 5 లక్షల ఉచిత చికిత్సలు, ఈ వెనకాల మొత్తం దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉంటాయి. హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ఏ ఏ హాస్పిటల్స్ మీరున్న ఏరియాలోనే కవర్ అయిందో చూసుకోవచ్చు. అలాగే ఏ ఏ డిసీజెస్ దీనిలోకి వచ్చాయో కూడా మీరు చూసుకోవచ్చు. వెబ్సైట్లో ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. నేను చెప్పిన వెబ్సైట్లో మీరు కానీ ఓపెన్ చేసి చూసుకోవచ్చండి. అందులో టోల్ ఫ్రీ నెంబర్ కాల్ కూడా చేయొచ్చు. ఒకసారి మీ కార్డు ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కొంచెం పంపించండి.